పులి ఊరి మీద పడ్డప్పుడు అందరూ పరిగెడతారు, కానీ ఒక్కడు మాత్రం ఎదురొస్తాడు. పట్టుమని పాతికేళ్లు కూడా ఉండవు, కానీ పెట్టుకున్నారంటే పాతిక మందికి పైగా పోతారు. Winner సినిమాలో హీరోయిజం ఏ రేంజ్ లో ఉంటుందో చెప్పటానికి ఈ ఒక్క ఇంట్రడక్షన్ చాలదు. Sai Dharam Tej కథానాయకుడిగా నటిస్తున్న Winner థియేట్రికల్ trailer విడుదలైంది. దర్శకుడు గోపీచంద్ మలినేని కమర్షియల్ సూత్రాలన్నీ పాటిస్తూ ఈ సినిమా తీశాడన్న సంగతి trailer చూస్తేనే అర్థమవుతుంది. Sai Dharam Tej పంచుల మీద punch వేసేసి వన్ అండ్ ఓన్లీ అట్రాక్షన్ గా కనిపించాడు. అటు రకుల్ కి గాని ఇటు జగపతి బాబుకు గాని అంత సీన్ లేకుండా పోయింది. గెలుపనేది మన బ్లడ్ లోనే ఉంది అంటూ జగపతికో రొటీన్ డైలాగు అప్పగించారు. ఇక థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఎప్పట్లా స్నూఫులతో దిగిపోయాడు. బాలయ్యతో పెట్టుకుంటే అభిమానులు ఎక్కడ రఫాడిస్తారో అన్న భయం వేసిందేమో. ఈసారి సింగం సిరీస్ లో పోలీస్లా గెటప్ మార్చాడు. ప్రొడక్షన్ వాల్యూస్ బ్రహ్మాండంగా ఉన్నాయి. యాండే ఏదైనా మాట్లాడండే అంటూ ఓ పాట పాడాడంటే అటు బుజ్జిగాడులో ప్రభాస్ ని ఇమిటేట్ చేయడం ఒక్కటే Sai Dharam Tej కి కుదరలేదు. తమ్ముడు సినిమాలోలా ఆవారాగా తిరిగే ఓ అబ్బాయి గుర్రపు సవారీ నేర్చుకుని అందులో ఎలా Winner అయ్యాడన్న పాయింట్ తో ఈ సినిమా తెరకెక్కిన సంగతి trailer తో అర్థమవుతుంది. సో కథలో గాని ఇప్పుడు చూపించిన trailer లో గాని కొత్తదనాలేం కనిపించకపోయినా Sai తన టైమింగ్ తో, రకుల్ తన గ్లామర్ తో ఈ సినిమాకి లైఫ్ పోస్తారేమో చూడాలి.